Islam యొక్క ధర్మంలో రెండే రెండు పండుగలు అల్లాహ్ మరియు అల్లాహ్ యొక్క ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అందులో ఒకటి ఈదుల్ ఫితర్, రెండు ఈదుల్ అద్హా. ఒకటి రమజాన్ పండుగ అని పిలుస్తాం, రెండు బక్రీద్ పండుగ అని పిలుస్తాం. అయితే సోదరులారా, పెద్దలారా, ఈ రెండు పండుగలకు కూడా ఖురానే మజీదులో మరియు దైవ ప్రవక్త వారి యొక్క బోధనలో పూర్తిగా తెలియజేయడం జరిగింది. ఉదాహరణకి అల్లాహ్ తబారక తఆలా రమజాన్ గురించి చెప్పాడు ఖురానే మజీదులో, షహరు రమజాన్ అల్లదీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. అల్లాహ్ అంటున్నాడు, నిశ్చయముగా మేము ఈ ఖురాన్ని రమజాన్ నెలలో అవతరింపజేశామన్నాడు. అదే వాక్యాల తరువాత అల్లాహ్ తబారక తఆలా అంటాడు, ఆ వాక్యాలలో అల్లాహ్ తబారక తఆలా ఈ మాట కూడా తెలియజేశాడు, ఎవరైతే రమజాన్ని పొందుతారో వారు తప్పనిసరిగా ఆ మాసం, ఆ నెల ఉపవాసాలు ఉండాలి అన్నాడు. ఉపవాసాలు ఉండాలి అన్నాడు. అంటే రమజాన్ యొక్క ప్రస్తావన ఖురానే మజీదులో అల్లాహ్ తెలియజేశాడు. ఆ రమదాన్లో ఉపవాసాలు ఉండాలి అనే మాట కూడా ఖురానే మజీదులో తెలియజేశాడు. అందుకే ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తఆలా అంటాడు, దాని సారాంశం ఏమిటి అంటే, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసాలు విధి చేయబడ్డాయి. సౌమ్ అనేటువంటి పదాల యొక్క అర్థం ధార్మిక పండితులు, ధార్మిక గురువులు ఏం చెప్తున్నారు అంటే ఉపవాసం అని చెప్పంటున్నారు. ఇప్పటి ఇప్పటి అర్థం కాదు ఇది. పద్నాలుగు వందల నలభై ఆరు సంవత్సరాల నుంచి కూడా ప్రవక్త వారికి ఎప్పుడైతే ఈ యొక్క ఆజ్ఞలు వచ్చాయో, సౌమ్ యొక్క ఆజ్ఞలు, ఉపవాసం యొక్క ఆజ్ఞలు వచ్చాయో, అప్పటి నుంచి కూడా అల్లాహ్ తబారక తఆలా ఈ యొక్క వాక్యం యొక్క అర్థాన్ని, సౌమ్ అనే యొక్క అర్థాన్ని ఉపవాసాలనే తెలియజేశాడు. అందుకే అదే వాక్యాల్లో కంటిన్యూ మనం చదివితే ఏముంటదంటే, మీరు సహరీ అంటే ఉదయం ఆహారం ఎప్పుడు తినాలి అంటే సూర్యోదయం ప్రారంభం కాకముందు మీరు ప్రార తినండి, అప్పటి వరకు తినండి. సూర్యుడు ప్రారంభమైతే మానేయండి తినడం, సూర్యుడు అస్తమించిన తర్వాత మళ్ళీ తినండి. కొద్దిమంది ఏమంటున్నారంటే, ఇప్పుడు వచ్చినటువంటి కొద్ది మంది వేళ్ల మీద లెక్కెట్టచ్చు, వాళ్ళు ముఫస్సిరీన్ అనుకుంటారో ముహద్దీసీన్ అనుకుంటారో ఇంకేమనుకుంటారో తెలియదు, కానీ సౌమ్ అంటే ఆగి ఉండడం, పాపాల నుంచి దూరంగా ఉండడం, ఉపవాసాలకు కాదని చెప్పి వీళ్ళ పిచ్చ పిచ్చ అర్థాలు చెప్పి ప్రజల యొక్క టైం అంతా వ్యర్థం చేస్తున్నారు. దాంట్లో తప్పు మంది కూడా ఉంది. మనం వెళ్ళి దూరి చూస్తున్నాం, మనం వెళ్ళి దూరి చూస్తున్నాం, దూరి చూస్తున్నాం కాబట్టే అవతల వాడు రెచ్చిపోతున్నాడు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు, ఎలాంటి మీనింగ్ పడితే అలా మీనింగ్ చెప్తున్నాడు. ఈ రోజున ఫ్యాషన్ ఏమైపోయిందంటే, ఎవరైనా ఫేమస్ అవ్వాలంటే ఇస్లాంని కొద్దిగా అటు ఇటు మాట్లాడేస్తే చాలు, పెద్ద పెద్ద ఫేమస్ అయిపోతాడు ఆయన.
మనం ఇది చూడం. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదనుకోండి, మంచి డాక్టర్ని వెతుక్కుంటాం, అంతేనా కదా? ఎవరి దగ్గర పడితే ఆడి దగ్గరికి వెళ్ళి ఏదో డాక్టర్ ఉన్నాడంటే చేంజ్ చేసుకుందాం అనుకుంటామా? లేదండి, మా ఫలానా డాక్టర్ ఉన్నారండి, నెంబర్ వన్ అండి ఆయన, ఆయన ట్రీట్మెంట్ చాలా బాగుంటుందండి అని చెప్పేసి ఆయన్ని మనం విశ్వసించి ఆయన దగ్గరికి వెళ్దాం. ఏదన్నా ఇల్లు కట్టాలన్నా కూడా ప్లాన్, ఒక మంచి ఇంజనీర్ని వెతుక్కుంటాం. ఎవరిని పడితే వాళ్ళని మనం వెతుక్కోం. మంచి ఇంజనీర్ అండి, ఈయన ప్లాన్ వేస్తే చాలా బాగుంటుందండి, అలాంటి ఇంజనీర్ అండి అయినా ఈయన ఎన్నో ప్లాన్లు వేశారండి, ఆ యొక్క ఇల్లులన్నీ కూడా సక్సెస్ అండి అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్దాం. అంటే డాక్టర్నైనా మంచివాడిని వెతుకుంటున్నాం, ఇంజనీర్ని ఇల్లు కట్టడానికి అప్పుడు కూడా మంచి వాడిని వెతుకుంటున్నాం, ఏదన్నా ఒక కేసు వాదించాలంటే ఒక మంచి లాయర్ని ఎన్నుకుంటున్నాం, లాయర్ని వెతుకుంటున్నాం. మరి దీని విషయాలు వినాలంటే ఎవరిని పడితే వాళ్ళని మనం ఎలా వింటున్నాం? ఇది మన తప్పు. ఆయన ఏదో ఇస్లాం గురించి అలా చెప్తున్నాడండి, ఇలా చెప్తున్నాడండి, ఇస్లాం అలా అంటున్నాడండి, ఎలా అంటున్నాడండి, మీరు వెళ్ళి చూడటమే తప్పండి. చూడటం కాకుండా దాన్ని మళ్ళీ వేరే వాళ్ళకి షేర్ చేయడం. ఈయన చూసారా ఇస్లాం గురించి ఎలా చెప్తున్నాడంటే అది అలా వైరల్ అయిపోద్ది. యూట్యూబ్ యొక్క విధానం ఏంటి? ఏదన్నా ఒక వీడియో ప్రజలు చూడటానికి ఇష్టం చూపుతున్నారు అంటే దాన్ని అలా వైరల్ చేస్తుంది. అది ఖురానే మజీద్లో రమజాన్ యొక్క పండుగ కోసం అల్లా తబారక్ తఆలా అన్నాడు, షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. షహరు రమజాన్ అల్లజీ, రమజాన్లో అల్లా తబారక్ తఆలా ఖురాన్ అవతరింపజేశాడు. ఎవరైతే రంజాన్ నెల పొందారో వాళ్ళు విధిగా తప్పనిసరిగా ఉపవాసాలు పాటించాలి. ఇప్పుడు ఎవడో నిద్రమాలకు కూడా వచ్చి అన్నాడు, ఖురాన్లో ఎక్కడ కూడా రంజాన్ పండుగ లేదండి, ఉపవాసాలు లేవండి అని చెప్పి మనం వదిలేయాలి. అరుస్తున్నాడు పిచ్చోడు ఏదో ఫేమస్ అవడం కోసం అని చెప్పి వేరే వాళ్ళకి పంపకూడదు. పంపుని కాడి నుంచే రిస్క్ అవుతున్నాం మనం. ఒక వీడియో ఏదో ఇస్లాంకి విరుద్ధంగా మాట్లాడాడు, పంపకూడదు, వాడిది చూసి వదిలేయాలంతే. నెక్స్ట్ టైం రాకుండా అవసరమైతే not interest అని కొట్టేసి నెక్స్ట్ టైం వద్దురా బాబు నీకు నీకు సలాం అలైకుం, నువ్వు నువ్వు గుమ్రా అయితే నన్ను గుమ్రా చేస్తాను, ఏదో మాకున్నది ఎంతంత విద్య మాత్రం, నువ్వు నాశనం చేస్తా అలా మమ్మల్ని. మరి బక్రీద్ పండుగ కోసం ఖురాన్ మజీద్లో ఉందా అంటే అల్లా తబారక్ తఆలా ముప్పై ఏడవ అధ్యాయంలో ఇద్దరు తండ్రి కొడుకుల ప్రస్తావన చేశాడు. అందులో ఒకరు తండ్రి ఇబ్రాహీం, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం, కొడుకు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం. వీళ్ళ యొక్క తజ్కిరా కూడా ఖురాన్ మజీద్లో ఉంది క్లియర్ గా. ఎలా ఉంది? అల్లా తబారక్ తఆలా తెలియజేశాడు, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంకి సంతానం లేరు ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాల వరకు, ఇంచుమించు ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాల వయసు వచ్చేసింది ఆయనకి. పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాల వరకు ఆయనకి పిల్లలు లేరు. ఆయనకి పుట్టక పుట్టక హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం పుడితే, ఇబ్రాహీం నీ కుమారుణ్ణి నాకు బలి ఇవ్వని చెప్పి ఒక కలలో అల్లా తబారక్ తఆలా యొక్క మాట వినబడుతుంది, శబ్దం. ముప్పై ఏడవ అధ్యాయంలో ఖురానే మజీద్లో అల్లా తబారక్ తఆలా ఈ విషయాలను క్లియర్ గా చెప్తాడు.
ఏమని? ఎప్పుడైతే ఇబ్రాహీం అలైహిస్సలాం ఆ కలను చూశారో ఇస్మాయిల్ అలైహిస్సలాంతో చెప్తారు ఏమని, కుమారా, నేను నిన్ను బలి ఇస్తున్నట్టుగా కల చూశాను, నీ యొక్క మాట ఏమిటి, నీ యొక్క ఒపీనియన్, నీ ఆలోచన ఏమిటి అని చెప్పంటే వెంటనే ఇస్మాయిల్ అలైహిస్సలాం ఏం చెప్తారంటే, నాన్నగారు మీరు మీకు అల్లా వైపు నుంచి ఏ ఆజ్ఞ అయితే ఇవ్వబడిందో ఆ ఆజ్ఞని పూర్తి చేయండి, నన్ను సహనం గల కుమారుడిగా చూస్తారు మీరు అని చెప్పి అంటారు ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం, చిన్న కుమారుడు. ఎప్పుడైతే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాంని జబా చేయడానికి ఆయన్ని పడుకోబెడతారో, ఖురాన్ మజీద్లో క్లియర్ గా చెప్పబడి ఉన్న వాక్యాలు ఇవి, వాటి సారాంశం చెప్తున్నాను. అప్పుడు ఆయన యొక్క తల వెంట్రుకలను ఇలా వెనక నుంచి పట్టుకొని మెడని ఇలా పైకి పెట్టి కత్తి పట్టుకొని వృద్ధాప్యంలో అంటే ముసలివాడిగా అయినటువంటి ఇబ్రాహీం అలైహిస్సలాం అంటారు, ఓ అల్లా, ఇది తఫ్సీర్లో ఉంది, ఓ అల్లా, నీ ప్రియదాసుడు ఖలీలుల్లా, నీ ప్రియదాసుడు ఇబ్రాహీంకి తన కుమారుడు ఇస్మాయిల్ ప్రేమ ఎక్కువైపోయింది అనుకున్నావా? కాదు సుమా, ఓ అల్లా, నా హృదయంలో నీ ప్రేమే ఎక్కువ ఉంది, నీ ప్రేమ తప్ప ఎవరి ప్రేమ లేదు అని చెప్పి వారు బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చెప్పి ఎప్పుడైతే ఈయన కొయ్యడానికి సిద్ధమైపోయారో ఆ సమయంలో అల్లా తబారక తాలా స్వర్గం యొక్క ఒక జీవిని పంపించి దాన్ని అక్కడ జబా చేయించాడు. ఆ తరువాత అల్లా తబారక తాలా అన్నాడు, ఇబ్రాహీం, నీవు నీ కలను నెరవేర్చావు, పుణ్యాత్ములైనటువంటి నా దాసుల్లో నువ్వు చేరిపోయావు అని చెప్పి అల్లా తబారక తాలా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం చెప్తాడు. సోదరులారా, పెద్దలారా, ఆ యొక్క తండ్రి కొడుకుల యొక్క త్యాగం యొక్క గుర్తే ఈ రోజున ప్రపంచ ముస్లింలంతా చేసుకునేటువంటి బక్రీద్ యొక్క పండుగ.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, గత ఐదు సంవత్సరాలుగా ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క ఆధ్వర్యంలో సామూహిక కుర్బానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగం మూడు వేల ఏడు వందల రూపాయలు. ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two. మీరు ఏదైతే కుర్బానీ కోసం మీ పేరు నమోదు చేయించుకొని మీరు డబ్బులు ఇస్తారో మీ పేరు మీద కుర్బానీ చేసి ఆ మాంసాన్ని హక్కుదారులకు పంచివేయడం జరుగుతుంది.